ఈరోజు నవరాత్రుల్లో నాలుగో రోజు అండి. నాలుగో రోజు లలితా త్రిపుర సుందరి అవతారము. ఈ ప్రసాదము చక్కెర పొంగలి. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారండి, ఒకటి అని లేకుండా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క దేవస్థానం ఒక్కొక్కటి చెప్తున్నారు. ఈ రోజుల్లో చక్కెర పొంగల్ చేస్తాం, తీయగా ఉంటుంది, అది చేస్తామండి. ఇదిగోనండి నేను మేము చేసుకున్న పూజ. అది చూపిస్తూ చెప్పాలి, ఇవి చెప్తాను. ఈ ఈ దశ నవరాత్రులు కానీ చేసుకుంటేనండి ఇంటికి చాలా సౌభాగ్యం కలుగుతుంది, అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, పిల్లలు కూడా విజ్ఞా విజ్ఞావంతులు అవుతారు, విజ్ఞానవంతులు అవుతారండి, విజ్ఞానవంతులు అవుతారు. ఇదిగో మేము మందార పూలు కూడా పెట్టాం, పూలు మొత్తం చూపించండి, పైనుంచి పూలు చూపించుకో. నైవేద్యాలు మాత్రం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారండి, ఒక్కొక్క దేవస్థానం ఒక్కొక్కటి చెప్తున్నారు. ఈరోజు కనకదుర్గ చె విజయవాడ చెప్పిన వాళ్ళది ఈరోజు చక్కెర పొంగలండి. ఒకరినే ఫాలో అవుతే మంచిదండి, ఒక దేవస్థానాన్నే ఫాలో అవ్వాలా ఏది చేసుకున్నా కానీ. ఈ విధంగా చేసుకోవాలండి పూజ అనేది, ఈ విధంగా చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై జై. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి, పంపుతారని. ఇది ఇది చూ దగ్గరికి ఇది మేడం. ఇదేనండి. నల్ల పూసలు మాత్రం పెట్టుకుంటే మంచిదండి. ఈ నవరాత్రుల్లో నల్ల పూసలు పెట్టుకుంటే మంచిది. ఒక్కొక్క రోజు పెట్టుకోండి ఒక్కొక్కటి, ఆ విధంగా పెట్టుకుంటే మంచిదండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.